ఏపీలో పారిశ్రామిక ప్రగతికి మంచి రోజులు వచ్చాయని సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఓ రిపోర్ట్. రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి వేగంగా అడుగులు పడుతున్నాయి. కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన పాలసీలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు దేశ, విదేశీ సంస్థల ఆసక్తి చూపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకుని వెనువెంటనే ప్రాజెక్టుల స్థాపనకు శ్రీకారం చుడుతున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు శంకుస్థాపనలు కూడా నిర్వహించగా మరికొన్ని కంపెనీలు పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకుంటున్నాయి. గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రంపై విశ్వాసం కోల్పోయిన పారిశ్రామికవేత్తలను తిరిగి రాష్ట్రానికి రప్పించేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలను ఇస్తున్నాయి. పదకొండు నెలల కాలంలో ఎస్ఐపిబి ఇప్పటికీ ఆరుసార్లు సమావేశం కాగా డెబ్బై ఆరు ప్రాజెక్టులకు సంబంధించి నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. వీటి ద్వారా నాలుగు లక్షల యాభై వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. తాజాగా గురువారం సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఆరవ ఎస్ఐపిబి సమావేశంలో పంతొమ్మిది ప్రాజెక్టులకు ఆమోదం తెలిపారు. వీటికి సంబంధించి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. ఎనర్జీ, టూరిజం, IT, electronics రంగాల్లో ఈ పెట్టుబడుల ద్వారా దాదాపు ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఈ సందర్భంగా సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ముందుకు వచ్చి ఒప్పందాలు చేసుకున్న సంస్థలు ప్రాజెక్టుల శంకుస్థాపన నుంచి ప్రారంభోత్సవం వరకు అధికారులు నిరంతర పర్యవేక్షణ జరపాలి. ప్రతి ప్రాజెక్టు పురోగతిని నిరంతరం ఫాలో అప్ చేయాలి. ఆయా సంస్థల పెట్టుబడులు, క్షేత్రస్థాయి పనుల స్థితిగతులను తెలుసుకునేందుకు డాష్ బోర్డు తీసుకురావాలి. తద్వారా ఏ ప్రాజెక్టు ఏ స్థాయిలో ఉంది అనేది తెలుసుకోవచ్చు. పెట్టుబడులతో పాటు వచ్చిన ఉద్యోగాల వివరాలతో పోర్టల్ రావాలి. ఎస్ఐపిబి సమావేశాల్లో కొత్త పెట్టుబడులకు ఆమోదం తెలపడంతో పాటు ఇప్పటికే ఆమోదం తెలిపి ఒప్పందాలు చేసుకున్న ప్రాజెక్టులకు సంబంధించి ప్రోగ్రెస్ వివరించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. టూరిజం ప్రాజెక్టుల ఏర్పాటుపై సీఎం చంద్రబాబు మాట్లాడుతూ టూరిజం సెక్టార్లో హోటళ్లు, రూముల కొరత ఉంది. పెద్ద ఎత్తున హోటల్ రూమ్లు వస్తే పర్యాటకానికి ఊపు వస్తుంది. యాభై వేల రూమ్లు అందుబాటులోకి తేవాలి అనేది మన ముందున్న లక్ష్యమన్నారు. హోటల్ రూమ్ల ధరలు అందుబాటులో ఉంటే పర్యాటకులు ఆయా ప్రాంతాల్లో బస చేస్తారు. క్యారవాన్స్కు సంబంధించి పాలసీని కూడా సిద్ధం చేసి అమల్లోకి తేవడం ద్వారా కొత్త పర్యాటకులకు కొత్త అనుభూతి కలుగుతుంది. తద్వారా పర్యాటక ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా దేవాలయాలకు వచ్చేవారికి మంచి వసతి అనేది చాలా ముఖ్యం. కుటుంబాలతో వచ్చేవారు ప్రశాంతమైన, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలి అనుకుంటారు. రాష్ట్రంలో రద్దీగా ఉండే ఇరవై ఒక్క దేవాలయాల్లో వసతి సౌకర్యం పెంచే చర్యలు తీసుకోవాలి. టెంట్లు ఏర్పాటు చేసి వసతి కల్పించే ప్రాజెక్టులను ప్రారంభించాలి. అదేవిధంగా గోదావరి, కృష్ణానదుల వద్ద నిర్వహిస్తున్న హారతుల కార్యక్రమానికి ఆధ్యాత్మిక శోభ పెంచేలా చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. పారిశ్రామిక రంగంపై మాట్లాడుతూ వ్యవసాయ వ్యర్థాలను కొన్ని చోట్ల తగలబెడుతున్నారు. దీన్ని నివారించాల్సి ఉంది. చిన్న చిన్న ప్లాంట్ల ద్వారా అగ్రికల్చర్ వేస్ట్ను సర్క్యులర్ ఎకానమీగా మార్చాలి. అగ్రికల్చర్ వేస్ట్ను సద్వినియోగం చేసుకునే పరిశ్రమలకు ప్రోత్సాహం ఇవ్వాలని సీఎం సూచించారు. ఆరవ ఎస్ఐపిబి సమావేశంలో వివిధ రంగాలకు చెందిన మొత్తం పంతొమ్మిది సంస్థలకు సంబంధించి ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. వీటి ద్వారా ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఒక్క మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు.